Hello friends, welcome to my channel iZoom360. ఈ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్, ఒక తెలుగు ఫ్యామిలీ long island యుఎస్ఏలో అయితే ఉంటున్నది. అయితే వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారనమాట. పిల్లలకి వచ్చేసి 2 years 4 years అనమాట, చిన్న పిల్లలు. అయితే వాళ్ళు చనిపోవడం జరిగింది. అయితే వాళ్ళు ఎలా చనిపోయారు అనేది ఈ వీడియోలో అయితే డీటెయిల్స్ చెప్తాను. అలాగే ఇలాంటి పరిస్థితుల్లో మన పిల్లలు మళ్ళీ ఉండకుండా ఇలాంటి పరిస్థితుల్లో మనం పేరెంట్స్గా ఎట్లాంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. సో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్ ఈ వీడియోని. అలాగే మీరు ఎవరన్నా నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కూడా ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇక సరే, వీడియో డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాము. సో సిచ్యువేషన్ ఏంటంటే ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు కూడా తెలుగు కపుల్ అనమాట. అయితే వాళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలే. అమ్మాయిలకి ఏజ్ వచ్చేసి 2 years 4 years అనమాట. సో ఫ్రెండ్స్, ఇష్యూ ఏంటంటే ఇక్కడ అమెరికాలో పిల్లల్ని వదిలేసి ఉండకూడదు ఫ్రెండ్స్. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా, ఈవెన్ మన ఇంటి బయటకు వెళ్తున్నా కూడా మనం వాళ్ళని ఫాలో చేయాలి, వాళ్ళతోటి ఉండాలి మనము పేరెంట్స్గా. అది రెస్పాన్సిబిలిటీ అనమాట. ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే మనము మన పిల్లల్ని గమనించుకోకపోతే మన పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి ఇట్లాంటి ప్రమాదాల్లో పడి చిక్కుకుపోతారనమాట. ఇక్కడ సిచ్యువేషన్ అసలు ఏమైందో మనకు తెలియదు. ఆ పాండ్లో ఆ పిల్లలు పడిపోయి చనిపోవడం అయితే జరిగింది. అంటే వాళ్ళు ఆ పాండ్లోకి అసలు ఎందుకు దిగాల్సి వచ్చింది, ఆ పాండ్ దగ్గరికి ఎందుకు వెళ్ళారు అనేది ఇంకా డీటెయిల్స్ మనకు తెలియదు. కాబట్టి ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఇక్కడ మనం పేరెంట్స్గా మనము కంపల్సరీ పిల్లల్ని వాచ్ చేస్తూ ఉండాలన్నమాట. అంటే మనం బయటకి వెళ్ళలేనప్పుడు మన పిల్లల్ని బయటకు వెళ్ళనివ్వకూడదు. మనం బయటకి వెళ్ళలేకపోతే వాళ్ళని సూపర్వైజ్ మనం చేయలేని పరిస్థితి మనకు ఉన్నట్లయితే మన పిల్లల్ని కూడా ఇంట్లోనే పెట్టుకోవాలన్నమాట. అంటే ఏంటంటే ఆ టైంలో ఆ పిల్లల్ని ఇంట్లో ఆపేయచ్చు. అంటే ఏంటంటే ఇంట్లోనే ఆడుకోండి, బయటకు వెళ్ళమాకండి, ఇప్పుడు నాకు కుదరదు, ఇప్పుడు నేను మిమ్మల్ని అబ్జర్వ్ చేయలేను కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఇంట్లోనే ఆడుకోవాలి అన్న ఎక్స్పెక్టేషన్ వాళ్ళు క్రియేట్ చేయాలి. ఆ పిల్లలకి మనము ఆ ఎక్స్పెక్టేషన్ ఎప్పుడూ ఇవ్వాలన్నమాట. ఇదే సిచ్యువేషన్ కాదు, ఏ సిచ్యువేషన్ అయినా కూడా పేరెంట్స్గా మేము బయటికి వస్తేనే మీరు బయటికి వెళ్ళి ఆడుకోవచ్చు, లేకపోతే ఇంట్లోనే ఉండాలి అన్న ఎక్స్పెక్టేషన్ మనం వాళ్ళు క్రియేట్ చేయాలి. ఓకే, ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఇంకా చాలా చాలా జరుగుతూ ఉంటాయి. వేరే వేరే ఎగ్జాంపుల్స్ కొన్ని చెప్తా వినండి. ఒక్కొక్కసారి ఇక్కడ ఒక రకమైన కయోటీస్ అని కూడా అంటారు. ఒక్కొక్క ఏరియాలో కయోటీస్ అని కూడా ఉంటాయి. కయోటీస్ అంటే అవి అడవి కుక్కల్లాగా ఉంటాయి అన్నమాట. కొంచెం కొంచెం పెద్దగా కుక్కల్లాగానే ఉంటాయి, కానీ అవి చిన్న చిన్న జంతువుల్ని పట్టుకొని తింటూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనం పేరెంట్స్ మేము బయట ఉండకపోతే అవి కూడా వచ్చి లాక్కొని వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ మన ఏరియాస్ని బట్టి, ఒక్కొక్క ఏరియాలో ఉంటాయి అట్లా. అవే కాకుండా మనం మన పిల్లల్ని మనం గమనించుకోకుండా ఉంటే ఇట్లాంటి సిచ్యువేషన్స్ చాలా అవుతూ ఉంటాయి అనమాట. అంటే వాళ్ళు మన పిల్లలకి వాళ్ళకి ఆ ఏజ్లో వాళ్ళకి ఏం తెలియదు కదండి. వాళ్ళు ఎటంటే అటు వెళ్తూ ఉంటారు, ఎటంటే అటు ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళని మనం సూపర్వైజ్ చేస్తూ ఉండాలన్నమాట. అంత తక్కువ ఏజ్ కాబట్టి. సపోజ్ వాళ్ళకు ఒక 15 సంవత్సరాలు ఉంటే ఏం మనం సూపర్వైజ్ చేయని అవసరం లేదు. కానీ వాళ్ళు చిన్న చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళు ఎక్కడ ఆడుకుంటున్నా ఏం చేస్తున్నా మనము డెఫినెట్గా వాళ్ళతో పాటు ఉండాలన్నమాట. ఇంకొక అవకాశం కూడా ఏముందంటే కొన్ని కొన్ని ప్రదేశాల్లో కొంచెం ప్రైవేట్గా ఉన్న ప్రదేశాల్లో అయితే ఒక్కొక్కసారి కిడ్నాపింగ్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే మనము ఇంట్లో ఉండి పిల్లలు బయట ఆడుకుంటుంటే అంత చిన్న పిల్లల్ని ఎవరైనా ఎత్తుకుపోవచ్చు కూడా. ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్స్ వాళ్ళకు ఉంటాయి. వాళ్ళకి పిల్లలు లేక ఎత్తుకుపోయేటోళ్ళు ఉంటారు, మళ్ళీ తీసుకుని వెళ్ళి ఇలా పిచ్చి పిచ్చి పనులు చేసే వాళ్ళు ఉంటారు, ఇంకా తీసుకుని వెళ్ళి వాళ్ళ ఆర్గన్స్ నమ్ముకునే వాళ్ళు ఉంటారు. ఇట్లా చాలా చాలా జరగచ్చు. సో పిల్లల్ని ఎప్పుడు కూడా వదిలేసి ఉండలేము అమెరికాలో. ఇక్కడ చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అమెరికాలో చైల్డ్ ప్రొటెక్షన్ సర్వీసెస్ కూడా ఉంటాయి. అంటే ఏంటంటే మన పక్కింటి వాళ్ళు కూడా మనం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోకపోతే వాళ్ళు మన మీద కంప్లైంట్ చేసే అవకాశం ఉంది. అలా చేసినప్పుడు ఆ చైల్డ్ ప్రొటెక్షన్ ఏజెన్సీ వాళ్ళు వచ్చి మనల్ని క్వశ్చన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళకి డౌట్ వచ్చి మనం సరిగా పిల్లల్ని చూడట్లేదు అంటే వాళ్ళు మన పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయే అవకాశం కూడా ఉన్నది. దానికి అఫ్ కోర్స్ లీగల్ ప్రాసెసెస్ అవన్నీ కూడా ఉంటాయి. కాకపోతే ఇలాంటి రిస్క్స్ అన్ని మనం ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. కానీ నంబర్ 1 ఏంటంటే అండి, మన పిల్లలు మనకి ముఖ్యం కాబట్టి వాళ్ళని మనము అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి ఎక్కడ పోయినా కూడా. ఎస్పెషల్లీ చిన్నపిల్లలు ఇంక్లూడింగ్ 12 years 13 years వచ్చినంత వరకు కూడా మనం గమనించుకుంటూ ఉండాలి. అఫ్కోర్స్ పెద్ద అయినాక వాళ్ళని ఇంకా వేరే రకంగా గమనించాలి. కానీ అప్ టు 12 years 13 years వరకు మనము పిల్లల్ని బయటకి వాళ్ళని సొంత వెళ్ళి ఆడుకోమని వదలకూడదండి. ఒక కన్నేసి పెట్టాలన్నమాట. ఎస్పెషల్లీ 2-4 సంవత్సరాలు ఉన్న పిల్లల్ని అయితే అస్సలు వదలకూడదు. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నది. ఈ సిచ్యువేషన్ బట్టి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. సో అలాగే మీరు ఎవరన్నా నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, bye.